చంద్రబాబు వంటి సమర్థుడైన ముఖ్యమంత్రి నాయకత్వంలో రాష్ట్రం ప్రగతి పదంలో పయనిస్తుందని ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు సక్రమంగా చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. కృష్ణా జిల్లా ఆత్కూరు గ్రామంలోని స్వర్ణ భారత్ ట్రస్టులో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఉగాది విశిష్టతను తెలియజేస్తూ తెలుగు పండుగ, తెలుగు భాష ప్రాముఖ్యతను చాటేలా ప్రసంగించారు.
ఎవరో అవమానించారు, నా గురించి ఏదో అనుకుంటున్నారు, ఇవన్నీ మనం ఆలోచించాల్సిన విషయం కాదు. విశ్వావసునామ సంవత్సరం మనకి ఇస్తూ ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటి ప్రబోధం అదే. ఏది నువ్వు ఆలోచించుకో, నువ్వెవరో నీకు తెలుసు. నువ్వెవరో నీకు తెలిసినప్పుడు నిన్ను గురించి ఎవడో అనుకోవడాన్ని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనం ఉచ్చైశ్రవంలా బతుకుతూ ఉన్నప్పుడు ఎవడో మనం మీరు గుర్రం కాదండి గాడిద అంటే వాడి కోసం మనం ఇప్పుడు గుర్రమో గాడిదో నిరూపించుకోవాల్సిన అవసరమేం లేదు. మనకి ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. ఆ విశ్వాసంతో నువ్వు ముందుకు దూసుకెడితే అన్ని రకాల పజిల్స్, ప్రహేళికలన్నింటినీ ఛేదించుకుని మనం ముందుకు వెళ్ళగలం ఖచ్చితంగా. అటువంటి ధైర్యం రాష్ట్ర ప్రభుత్వాధినేతకి ఇప్పటికీ ఉంది. మనందరికీ కూడా అటువంటి ధైర్యం మనకు కలగాలి. ఆయన ధైర్యమే ఆయనకి శ్రీరామ రక్ష, ఆయన ధైర్యమే మనకి శ్రీరామ రక్ష. విశ్వావసునామ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బాగా అవసరం కాబట్టి అన్ని రకాల బంగారము, లోహాలు అన్నీ ఆంధ్రప్రదేశ్లోనే లభ్యమై భగవంతుడి దయవల్ల అన్ని రుణాలు తీరిపోయి వారు ఆశించినట్టే స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపొందుతుంది అని స్వర్ణ భారత్ ట్రస్టు సాక్షిగా మనం భగవంతుని ప్రార్థన చేద్దాం. ఒక్క విజ్ఞప్తి, ప్రభుత్వానికి కట్టవలసిన పన్నులన్నీ రూపాయి ఎగ్గొట్టకుండా కట్టేద్దాం, అది చాలు, ఇంకేమక్కర్లేదు. అది ఒక్క పని మనం చేసి మళ్ళీ ఏమండి నాకు అవకాశం నాకు అవకాశం ఊరికే గోక్కుండా మనం మొత్తం అన్నీ కట్టేస్తే అన్ని ప్రభుత్వాలు బాగానే నడిస్తే, పూర్వం నుంచి ప్రభుత్వాలు పన్నుల మీద ఆధారపడి నడిచాయి. అందుకని అవన్నీ మనం సక్రమంగా ఏదీ లోటు చేయకుండా కట్టేస్తే అన్నీ బాగుంటాయి.